అందరికీ నమస్కారాలు. ఈరోజు ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఏం జరిగినా జరగకపోయినా, ఏం వచ్చినా రాకపోయినా ఒకటో తారీఖు మాత్రము టైంకి మా పెన్షన్లు మాకు వస్తాయి, మా జీతాలు మాకు వస్తాయి అనే ఒక నమ్మకాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వము ప్రజలందరికీ కూడా కలిగడం జరిగింది. గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్లు వస్తాయా రా అని పక్కన పెడితే వాళ్ళ పెన్షన్లు ఎప్పుడు పీకేస్తారో, జీతాలు రాకుండా ఉద్యోగస్తులని ఎట్లా ఇబ్బందులు పెట్టారనేది కూడా మనం ఇంకా మర్చిపోలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా కూడా వైసీపీ నాయకులు చేసిన అప్పులు ఆ భారమంతా మన మీద పెట్టినా కూడా ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వడం ఎంత కష్టం అనేది, అది కూడా వాలంటీర్ సిస్టము లేకుండా అధికారులతో ఏ విధంగా ఒకటో తారీఖు టైంకి రాష్ట్రం మొత్తం కూడా ఒకే రోజు పెన్షన్లు పంచడం అనేది అంత ఆషామాషి కాదు. అదేవిధంగా ఉద్యోగస్తులు వాళ్ళని కేవలము పనులు చేయించుకోవడానికి ఉపయోగించుకొని జీతాలు ఇచ్చే టైంకి రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉందని వంకతో వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకుండా ఒకటో తారీఖు వాళ్ళకి జీతాలు కూడా టైంకి వేసి వాళ్ళని వాళ్ళ కుటుంబాలని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు గర్వంగా మేమందరం కూడా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు వైసీపీ నాయకులు ఎంతసేపు వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలో తెలియట్లేదు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు, ఎట్లా స్పందించాలో తెలియట్లేదు. కావాలనే ఇష్టం వచ్చినట్టు ఏదో ఇంకా అప్పుడప్పుడు మనము మీడియా ముందు కనిపించకపోతే మనల్ని మర్చిపోతారు, మన నాయకుల సంగతి వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళు కూడా మర్చిపోతారేమో అని చెప్పి అప్పుడప్పుడు వచ్చి హడావిడి చేయడం తప్ప, ఈరోజు సూపర్ సిక్స్ మీకన్నా ఎక్కువ నమ్మకము ప్రజలు ఈరోజు మా మీద పెట్టుకున్నారు కాబట్టే ఈరోజు మాకు ఇంత పెద్ద స్థాయిలో గెలిపించి మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినారు. మీకు ప్రశ్నించే హక్కు కూడా లేకుండా మేము మేం చేసింది కాదు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి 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 అని చెప్పి మొత్తుకుంటున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరండి? ఎక్కువ శాతము గెలిపించి సీట్లు ఇవ్వాల్సింది ఎవరండి? ప్రజలు. ప్రజలు చీగొట్టి అసహించుకొని మీకు ప్రతిపక్ష హోదా కూడా మీరు పనికిరారు, మా తరపున అంటే ప్రజల తరపున ప్రశ్నించే అవకాశం కూడా మీకు ఇవ్వమని చెప్పి ఈరోజు మిమ్మల్ని ఒక సీదా సాదా ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని అసెంబ్లీలో కూర్చోబెట్టినారు. ముఖ్యమంత్రి హోదా నుంచి మిమ్మల్ని కేవలం ఒక ఎమ్మెల్యే స్థాయిలో మిమ్మల్ని కూర్చోబెట్టినారంటే ప్రజలకి మీ మీద నమ్మకం పో పోయింది, పోయేలాగా మీరు చేసుకున్నారు. ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా బడ్జెట్ పెట్టినప్పుడు డిస్కషన్ ఎక్కడైనా జరిగిందా? ఎప్పుడైనా అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు మాట్లాడించినారా? బడ్జెట్ సమావేశాలు మమ్మల్ని పక్కన పెట్టి మీరైనా మీరు డిస్కషన్ మీ ఎమ్మెల్యేలు చేసినారా? ఏ రోజైనా క్వశ్చన్స్ వేసి పార్టీలు మీరు మీరే అధికారంలో ఉండినప్పుడు మీరే క్వశ్చన్లు వేసి మీ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మీరు ఎప్పుడైనా అసెంబ్లీలో చెప్పుకోగలిగినారా? ఆ అవకాశం జగన్ మాకు కాదు, మీకైనా గత ప్రతిపక్షంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీకైనా ఇచ్చినాడా? లేదు. ఈరోజు అధికారం పార్టీలో ఉండింది మేమే, ప్రతిపక్ష ప్రతిపక్షం కూడా మేమే అయ్యి ఈరోజు సభని నడిపించుకుంటున్నాం. ఎక్కడ కూడా వన్ సైడెడ్గా ఉండకూడదు. నియోజకవర్గంలో ఉండే సమస్యలు కావచ్చు, జిల్లాలో ఉండే సమస్యలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న సమస్యలు మనం మనమే గొప్పలు చెప్పుకోవడం కాదు, ప్రతిపక్షం కూడా ఉండాలని చెప్పి మేమే ఈరోజు ప్రతిపక్షమైనాము. మేమే అధికారం పార్టీ, మేమే ప్రతిపక్షము. ఈరోజు రాష్ట్రం గురించి గతంలో ఆలోచించింది మేమే, ఆలోచించబోయేది కూడా మేమే, పనులు గతంలో చేసింది మేమే, చేయబోయేది కూడా మేమే. మీరు కేవలము జస్ట్ అట్లా పక్కన నిల్చొని చూస్తూ ఉండండి. రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి బాటలో పరిగెత్తిస్తామో మేము చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి తెలియజేసుకుంటున్నాం. పాపం మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేలను తీసుకొని వచ్చినాడు. ఎంతసేపు ఉండగలిగినాడు ఎమ్మెల్యేలు తీసుకొచ్చి? ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వచ్చి ఎంతసేపు అసెంబ్లీలో కూర్చోగలిగినారండి? అసలు బడ్జెట్లో ఏం పెట్టినారు, గవర్నర్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఆయన ఒక పేజీ చదివే లోపలనే అసెంబ్లీ మొత్తం అల్లా కల్లోలం చేసేసినారు. చించి బడ్జెట్ ఆయన చదివే సమావేశాన్ని చించేసి అసెంబ్లీలో వేసి వెళ్ళిపోతున్నాడు వైసీపీ నాయకులు, ఎమ్మెల్యేలు. అసలు వైసీపీ ఎమ్మెల్యేలకు గెలుచుకున్న వాళ్ళు వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా వాళ్ళ నాయకులే చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా మేము గెలిచినాము, ఒకవేళ ప్రభుత్వం ఏదైనా పనులు చేసే విషయంలో లేట్ అవుతే ఈరోజు మేము వెళ్ళి కొట్లాడగలుగుతున్నాం. మా పార్టీ అయినా మేమే వెళ్ళి కొట్లాడుకొని మా సమస్యలు తెలుసు చెప్పుకొని పనులు చేయించుకోగలుగుతున్నాం. వైసీపీ నాయకులు వాళ్ళ పరిస్థితి ఏంది? మీరు చేయరు, వాళ్ళని చేయనియరా?
ఆ మాత్రం దానికి ఎందుకు మీరు పోటీగా నిలబడాలా? ఆ మాత్రం దానికి ఎందుకు మీకు ఎమ్మెల్యేలు కావాలా? ఆ మాత్రం దానికి ఎందుకు మీకు ప్రతిపక్ష హోదా కావాలా? ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాము అంటే ఇది అడగాల్సింది మమ్మల్ని కాదు, ప్రజలకు అడిగిపోండి. మళ్ళీ రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికలకి పోదాము. అప్పుడు అప్పుడైనా ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా చూద్దాము. ఈరోజు రాష్ట్రాన్ని అప్పుల పాలెం చేసి రాష్ట్రంలో అభివృద్ధి లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది అమ్మేసి తాకట్టు పెట్టి అప్పులు తెచ్చుకొని వడ్డీలు తెచ్చుకొని ఈరోజు కట్టలేని పరిస్థితి రాష్ట్రానికి తీసుకొచ్చి పెట్టింది వైసీపీ నాయకులు. ఎంతసేపు ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, అవును చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు లోటు బడ్జెట్ ఉంది, ఆర్థిక సమస్యలు ఉన్నాయి అని డెఫినెట్గా మేము చెప్తున్నాం. చెప్పకుండా ఎట్లుంటామండి? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఆయన వాస్తవాలు చెప్పకుండా ఆ దర్జాగా ఉన్నాం, బ్రహ్మాండంగా ఉన్నామని చెప్పుకుంటూ పోతారా? ఈరోజు మనకి విభజన జరిగిన తర్వాత కూడా విభజన జరిగిన తర్వాత కూడా లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగినాం. ఈరోజు ఆ లోటు బడ్జెట్ని మీరు మూడింతలు ఎక్కువ చేసినారు. మూడింతలు ఎత్తు ఎక్కువ భారము ఈరోజు మా మీద పెట్టినారు. తప్పకుండా పనులు చేస్తున్నాం, కేంద్రం నుంచి సపోర్ట్ వస్తుంది. మొన్న రాజధాని, మన రాజధాని గత ఐదు సంవత్సరాల రాజధాని అంటే ఏం చెప్పుకున్నామండి? ముఖం తిప్పుకొని వెళ్ళిపోయాల్సిన పరిస్థితి. ఆఖరికి విద్యార్థులు ఎవరైనా స్కూళ్ళల్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్యాపిటల్ ఏంటంటే ఎక్కడ కూడా ఐదు సంవత్సరాలు నేర్పించలేదంట. ఏమని చెప్తారు? సగం కన్ఫ్యూజను క్రియేట్ చేసి మూడు ముక్కలుగా డివైడ్ చేసి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి ప్రాంతాల మధ్యన విభేదాలు తీసుకొచ్చి మనం మేమేం కొట్టుకునేలాగా చేసినారు. రాయలసీమకి జ్యుడిషియరీ క్యాపిటల్ తెస్తామన్నారు, మీకు పాలాభిషేకాలు చేసినారు. ఏం చేస్తారు రాయలసీమకి మీరు? ఈరోజు రాయలసీమకి కావాల్సినవి పరిశ్రమలు కావచ్చు, సాగునీటి కావచ్చు, తాగునీటి ప్రాజెక్టులు తప్పకుండా తీసుకొస్తామని హామీ ఇచ్చింది ఎన్డీఏ ప్రభుత్వం. గతంలో కేంద్ర ప్రభుత్వము సాగునీటి ప్రాజెక్టులు సిప్ అనే ఒక కార్యక్రమం ద్వారా మేము ప్రాజెక్టులు కడతాము, మీరు ప్రపోజల్స్ పంపించామంటే కూడా పంపించలేని దద్దమ్మ లాంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈరోజు మేము వచ్చిన తర్వాత కేంద్రం దగ్గర నుంచి ఎటువంటి సహాయాలు ఏ డిపార్ట్మెంట్ నుంచి తీసుకోవాలో అన్ని విధాలుగా కూడా తీసుకొని మన రాష్ట్రాన్ని ఆదుకునేదానికి మేమందరం కూడా ఈరోజు ఎమ్మెల్యేలుగానే మేము ఢిల్లీకి పోతున్నాం. ఢిల్లీకి పోయి కేంద్ర మంత్రులను కలిసి వాళ్ళ దగ్గర నుంచి సహాయం కోరి మన ఆలగడ్డ ప్రా ప్రాంతంని కూడా అభివృద్ధి చేసేదానికి మేము కూడా కృషి చేస్తామని ముందుకు మేము ఎమ్మెల్యేలను తిరుగుతుంటే వైసీపీ నాయకులు ఎంతసేపు ఉన్నా మాకు ప్రతిపక్ష కావాలా, మాకు ప్రతిపక్ష కావాలని చెప్పి కొట్లాడుతున్నారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మొన్న మిర్చి యార్డ్కి పోయినాడు గుంటూరుకి జగన్మోహన్ రెడ్డి గారు.
అసెంబ్లీకి వచ్చి మీరు ఇదే మిర్చి రైతులకు సంబంధించిన దాని గురించి మీరు ధర్నా చేసింటే, దాని గురించి గవర్నర్ ముందర మీరు ఏదైనా మాట్లాడింటే మీకు అంతో కొంత మర్యాద ఉండేది. కూడా మీకోసం మీరు వాడుకున్నారే తప్ప ప్రజల గురించి మీరు మాట్లాడలేకపోయినారు. మిర్చి యాడికి పోయి ఒక రోజు రెండు రోజుల ముందు మిర్చి యాడికి పోయి రైతుల సమస్యల గురించి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రాగానే మిర్చి సమస్య మిర్చి రైతులకు సంబంధించిన సమస్యల గురించి కాకుండా ఆయన గురించి ఆయన ఎందుకు అడిగినాడు అనేది ఈరోజు మేమందరం కూడా ప్రజల తరపు నుంచి ఆయన ప్రశ్నిస్తున్నాం. దానికి సమాధానం వైసీపీ నాయకులు చెప్పగలుగుతారా? ఈరోజు ఇసుక దగ్గర నుంచి చెప్పిన సూపర్ సిక్స్ పథకాల దగ్గర నుంచి రాబోయే పెద్ద ప్రాజెక్టుల వరకు అన్నీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం చేయబోతున్నారు. ఏదైతే తల్లికి వందనం స్కీము తొందరలోనే మొదలవ్వబోతుంది. ఆల్రెడీ గ్యాస్ సిలిండర్లు ఏవైతే హామీ ఇచ్చినామో రెండు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మరి ఒకటి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది, రెండోది ఇప్పుడు ఇస్తాము. మళ్ళీ ఈ సంవత్సరంకి మూడు సిలిండర్లు వాళ్ళ చేతికి రావడం జరుగుతుంది. అట్లా చెప్పినవన్నీ ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం, ఏది చేయలేకపోతున్నామండి. సంవత్సరంలో దాదాపుగా మూడు నాలుగు హామీలు నెరవేర్చినాము. ఇంకా ఉండేది రెండో మూడో మిగిలిపోయినాయి, అవి కూడా చేస్తున్నాము. జాబ్ మేళా ప్రతి మంత్ అన్ని నియోజకవర్గాల్లో పెడుతున్నారు. ఏ పని చేయకుండా పక్కన పెట్టేస్తున్నారు తెలుగుదేశం పార్టీ కానీ ఎన్డీఏ ప్రభుత్వం కానీ అని చెప్పి ఈరోజు మేము డిబేట్లకి అడిగితే మీరు రాగలుగుతున్నారా? మేము సిద్ధము, అంటే మీ సిద్ధం కాదు, మాది వేరే సిద్ధంలేండి. మేము ఈరోజు ఏదైతే మీరు మీరు మేము ఇవ్వలేదు, హామీలు మేము నెరవేర్చట్లేదు, జనాలను గాలికి వదిలేసామని చెప్పి మాట్లాడుతున్నారో ఆ చర్చకు రావడానికి మేమందరం సిద్ధం, మీరు సిద్ధమా? ఎంత నీచంగా తయారైనారంటే వైసీపీ నాయకులు. మొన్న రోజా గారు ప్రెస్ మీట్ పెట్టి ఏమని మాట్లాడతారు? లోకేష్ అన్న దుబాయ్లో కుటుంబంతో పాటు క్రికెట్ మ్యాచ్ చూడడానికి పోయినందుకు అది రాష్ట్రంలో మేము పక్కన పెట్టేసినామంట. ప్రజా సమస్యలు పక్కన పెట్టి లోకేష్ గారు పోయి క్రికెట్ మ్యాచ్లో పాల్గొన్నారంట. ఏమన్నా అర్థం ఉందా? అంటే బురద జల్లాలనుకుంటే కుటుంబంతో పక్కకి ఒక ఒక గంట సేపు రెండు గంటల సేపు కుటుంబంతో గడపడానికి కూడా తప్పేనా? మీలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం డబ్బులు తీసుకొని పోయి లండన్లో కూతుళ్ళని కలవడానికి పోలేదు. ప్రభుత్వం డబ్బులతోటి ఈరోజు ఎంత అవినీతి చేశారో ఆ కార్యక్రమాలు చేయట్లేదు. కుటుంబంతో బయటికి పోయినా కూడా తప్పని చెప్పి మాట్లాడుతున్నారంటే ఇంకా అంటే వీళ్ళు కుటుంబాలు వీళ్ళు వీళ్ళు గాలికి వదిలేసుకుంటారు, మేము కూడా కుటుంబాలను వదిలేసుకొని రాష్ట్రాన్ని దోచుకునే పనిలో పడాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారేమో. ఈరోజు మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, మీరు బురద జల్లాలనుకుంటే దాంట్లో ఏదైనా సబ్జెక్ట్ ఉండి నిజంగా రాష్ట్రానికి ఏదైనా అన్యాయం జరుగుతుంటే మీరు బయటకు వచ్చి మాట్లాడండి. లేకపోతే మీ ముఖం పైన చీకొడుతున్నారు ప్రజలు, మిమ్మల్ని అసహించుకుంటున్నారు. మిమ్మల్ని ఆ పదకొండు సీట్లు కూడా కాకుండా కేవలం అంటే కేవలం ఒక సీటుకి మాత్రమే పరిమితం చేస్తారు. ఎందుకంటే ఆ ఒకటి కూడా లేకపోతే ఎవరి కోసం మేము గెలిచి అసెంబ్లీకి రావాలనుకుంటాం, వాళ్ళు ఈరోజు అసెంబ్లీలో కనిపించట్లేదు. ఈరోజు ఎంతో కసిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని హింసించి, వాళ్ళని ఓడించి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకున్న వైసీపీ నాయకులు బుద్ధి చెప్పడానికి ఒక పక్కన ప్రజల కోసం గెలిచినా కూడా ఇంకో పక్కన వైసీపీ నాయకులు పెట్టిన అరాచకాలు, అక్రమాలకి ఫుల్ స్టాప్ పెట్టి ఎంతో మంది కసిగా ఈరోజు గెలుచుకొని అసెంబ్లీలో కూర్చున్నారు. కానీ మా దురదృష్టం ఏంటంటే చాలా మంది ఎవరి కోసమైతే అసెంబ్లీకి వచ్చినామో ఈరోజు వాళ్ళు అసెంబ్లీలో కనిపించట్లేదు. మేమందరం కూడా కోరుకుంటున్నాము, అసెంబ్లీకి వైసీపీ నాయకులు వచ్చి కూర్చోవాలా, వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న ప్రజా సమస్యలు తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఉన్న దాంట్లో బడ్జెట్ ఏ డిపార్ట్మెంట్కి ఎంత పెట్టాలనేది నిర్ణయం తీసుకొని కరెక్ట్గా ప్లాన్ చేసుకున్న పెట్టిన బడ్జెట్ ఇది. మనము మనం గెలిచిన వెంటనే, ఎన్డీఏ ప్రభుత్వం గెలిచిన వెంటనే బడ్జెట్ పెట్టుకున్నాము. అది రెండు మూడు నెలలకి మాత్రమే పెట్టుకుంది. ఇప్పుడు పెట్టుకున్న బడ్జెట్ చాలా వరకు అటు రైతుల సమస్యలు కానీ, ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా ఈరోజు మనకున్న దాంట్లో అన్ని విధాలు కూడా అడ్జస్ట్మెంట్ చేశాము. ఇది కాకుండా మరి క్యాపిటల్ డెవలప్మెంట్కి, అదేవిధంగా పోలవరంకి కేంద్రం మనకి సపోర్ట్ చేయడం ఎట్లాగో జరుగుతుంది. ఈ బడ్జెట్లో పెట్టింది కాకుండా అదనంగా ఇంకా కావాల్సినవి తప్పకుండా బీజేపీ పైనుంచి మనకి సపోర్ట్ చేసి ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్ళడానికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అన్ని విధాలుగా కూడా ప్రజల్ని ఆదుకోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పటికి కూడా ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పెదనా నాలుగు వేలు టైంకి ఒకటో తారీఖు ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు రాలేదు కాబట్టి వస్తున్నా, నేను ఫోన్లో టచ్లో ఉంటున్నాను. పెన్షన్ డబ్బులు ఉందేనా? ఒకటో తారీఖు పెన్షన్ గుర్తు పెట్టుకోవాలా. నాలుగు వేలు ఒకటో తారీఖు టైంకి ఇస్తున్నాం, గుర్తు పెట్టుకోవాలా. ఒకటో తారీఖు కల్లా టైంకి ఇస్తున్నాం, గుర్తు పెట్టుకోవాలక్క. బాగున్నారా? పెన్షన్ మీకేనా? ఒకటో తారీఖు టైంకి ఇస్తున్నాను చూడండి.
ఉంటారు పెద్దనా? గుర్తుపెట్టుకోవాలా? నాలుగు వేలు పెన్షన్ అమ్మా, ఒకటో తారీఖు టైంకి ఇస్తున్నాము, గుర్తుపెట్టుకోవాలా? బాగున్నారు, అంతా బాగున్నారు. మీరు బాగున్నారా? అంతా బాగున్నారు. వెళ్ళొస్తానమ్మా. అంతా ఇంట్లో బాగున్నారా? నాలుగు వేలు పెన్షన్ పెంచడమే కాకుండా టైంకి ఇస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. నాలుగు వేలు ఒకటో తారీఖు టైంకి ఇస్తున్నారు, లెక్క పెట్టుకో. కరెక్ట్గా ఉందా? కరెక్ట్గా ఉందా? మంచిది.
సార్ ఇంకా ఉన్నాయి సార్ ముందర.
నాలుగు వేలు పెన్షన్ మీకేనా? ఒకటో తారీఖు టైంకి ఇస్తున్నాము, గుర్తుపెట్టుకోవాలి. మీరు అట్లే ఏదైనా ఉంటే కొంచెం సపరేట్గా కేసు నాకు చెప్పండి, నేను మాట్లాడి పిలిపిమని చెప్తాను అట్లాంటి వాళ్ళకి. సరేనా? తనకు కూడా పెన్షన్ పెట్టించుకోండి, ఆరు వేలు వస్తుంది మీకు, నేను పెట్టిస్తాను. ఏమా వస్తాను.
మేడం.
పర్లేదు పర్లేదు.